నాయ బ్రాహ్మణ క్షవరశాల సంఘం ఆధ్వర్యంలో నిర్వహించిన కార్తీక వన సమారాధన కార్యక్రమం అత్యంత ఘనంగా జరిగింది. ongole నగర పరిధిలోని కందులూరు గ్రామ సమీపంలో VRNK గ్రీన్ సిటీలో మూడు వందల అరవై శివలింగార్చన కార్యక్రమం వేద పండితుల మంత్రోత్సాహాల నడుమ సాగింది. పుణ్య దంపతులు పూజా కార్యక్రమంలో పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించి లింగాభిషేకం చేశారు. ఈ సందర్భంగా నాయ బ్రాహ్మణ సేవా సంఘం, నాయ బ్రాహ్మణ క్షవరశాలల సంఘం అధ్యక్షులు గుంటూరు రాంబాబు, కొణిజేటి రామకృష్ణులు మాట్లాడుతూ నాయ బ్రాహ్మణ సంఘాల ఆధ్వర్యంలో మొట్టమొదటిసారిగా కార్తీక మాస వన సమారాధన కార్యక్రమం ఏర్పాటు చేశామని, ఎంతో మంది తమ వంతు సహాయ సహకారాలు అందించి కార్యక్రమాన్ని దిగ్విజయం చేశారని అన్నారు. శివునికి ఇష్టమైన నక్షత్రం రోజున శివలింగార్చన కార్యక్రమం వేద పండితులతో చేపిస్తే మంచిదని ఉద్దేశంతో ప్రత్యేకమైనటువంటి పూజలు నిర్వహించడం జరిగిందని అన్నారు. ఎన్నో ప్రయాసలకు ఓర్చి ఈ కార్యక్రమానికి విచ్చేసిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో వల్లూరు వెంకట్రామయ్య, నాదెళ్ల రాఘవ, ఎం అజయ్, వాసు, శ్రీనివాసులు, ఏల్చూరి వెంకటేశ్వర్లు, కమిటీ సభ్యులు, నాయ బ్రాహ్మణ కుటుంబాల సోదరి సోదరిమణులు పాల్గొన్నారు.
అందరూ కూడా పక్కన ఉన్నటువంటి టెంట్లో మీ యొక్క వివరాలు మొత్తం నమోదు చేయించుకోవాలి.
అందరికీ కూడా ఎవరైతే ఈ లక్కీ డ్రాలో సెలెక్ట్ అవుతారో వాళ్ళకి గిఫ్ట్ ఇవ్వడం జరుగుతుంది. మీ యొక్క వివరాలు అవన్నీ కూడా పక్కన ఉన్న టీంలో వివరాలు మొత్తం నమోదు చేసినట్టుగా కోరుతున్నాము. ఈ షాప్ వాళ్ళు ఇక్కడ స్టాల్ పెట్టి ఉన్నారు. వీళ్ళు.
వెనకాల జనాలు ఉన్నారు పోసే వాళ్ళు. ఈడ కమిటీ ప్రధాన కార్యదర్శి గారు ఎటు పక్కన సౌండ్ పెట్టు సౌండ్. సీతయ్య జరుపయ్య జరుపయ్య భక్త బృందాన్ని జరపండి. ఇంకా వెనక జనాలు ఉన్నారు. కమిటీ వాళ్ళు కమిటీ వాళ్ళు గమనించండి. కమిటీ వాళ్ళు త్వరగా త్వరగా వెళ్ళాలి. కొంచెం కదిలించాయా, కదిలించు కదిలించు. ఓం నమ శివాయ. స్వామి వారికి అభిషేకం చేయించుకోండి, ఆయన ఆశీస్సులు పొందండి. ఓం నమ శివాయ. ఉచితంగా కూపన్స్ ఇస్తారు, అవి పూర్తి చేసుకొని మీ అదృష్టాన్ని పరీక్షించుకోండి. అన్నంగా ఆదినారాయణ గారు పోసారా? అన్నంగా ఆదినారాయణ గారు ఇంకా భక్తులు రావాల్సిందిగా కోరుతున్నాం అభిషేకానికి. ఇంకా కదిలించు కదిలించు భక్త బృందాన్ని, భక్త బృందాన్ని కదిలించండి. నీళ్ళు తీసుకోయా, పసుపు నీళ్ళు తీసుకోయా వాసు, పసుపు నీళ్ళు అందుకోనానా. భక్త బృందం భక్త బృందం కదలాలమ్మా, కదలాలి. రండి నాయనా, రండి రండి. వదులు వదులు నాయనా.
ఇంకెవరైనా అభిషేకం చేయాలనుకున్న వాళ్ళు వేదిక మీదకి వచ్చి అభిషేకం చేసి ongole పట్టణ శివసేన కమిటీ మెంబర్స్.
అయ్యా కమిటీ సభ్యులందరూ లైన్లో నిల్చోండి. కమిటీ సభ్యులందరూ కూడా నిల్చోండి. మీరందరూ వచ్చారంటే ఓకే.
అవన్నీ బాగాలేవు.
అయ్యా దగ్గరగా నిల్చోండి. అయ్యా ఇగో బకెట్లో పెరుగుంది, తలా గ్లాస్. కమిటీ సభ్యులందరూ లైన్లో నిల్చోండి. ఒక్కసారి భయంకర మేళం ఆపండి. మేళం రెండు నిమిషాలు ఆపండి, రెండు నిమిషాలు ఆపండి. దిగండి, మీరు దిగండి, అందరూ పోయి పోయి దిగాలి. అయ్యా అందరూ ఈ పాలు ఈ పెరుగు అందరూ తలా గ్లాస్ తీసుకోండి.
బాబు ఒకసారి అనుకురాయా వీడియోగ్రాఫర్.
అయ్యా నించున్నారా బాయ్? అందరూ ఇటు చూడండి, ఒకసారి ఫోటో తీయండి.
ఏ వాళ్ళు రెండు నిమిషాల్లో కూడా ఉండరు, వాళ్ళు నుంచోరా వెళ్ళిపోతారు అమ్మ. ఓకే రెడీ, ఇక్కడ చూడాలి ఒకసారి. Ready ready.
అయ్యా అందరూ పెరుగు ఇచ్చారు గ్లాస్ బకెట్లో, అందరూ తీసుకో, బకెట్ తీసుకెళ్ళిపో. అందరూ తీసుకో, పెరుగు పట్టుకో పట్టుకోండి, అందరూ ఒకసారి పోతురు. మయశ్చ మే ప్రియంచ మే కామశ్చ మే కామశ్చ మే సోమనసశ్చ మే భద్రంచ మే శ్రేయశ్చ మే వశ్యశ్చ మే యశశ్చ మే. నమః సోమాయ చ రుద్రాయ చ నమస్తామ్రాయ చ అరుణాయ చ నమః శంకాయ చ పశుపతయే చ నమ ఉగ్రాయ చ భీమాయ చ నమో అగ్రే వధాయ చ దూరే వధాయ చ నమో హంద్రే చ హనీయతే చ నమో వృక్షేభ్యో హరికరాయ చ నమః శివాయ చ శివతరాయ చ. పోయి పోయి మౌనం పోవడం పోయింది, వద్దు మౌనం పోయింది, మౌనాలు ఓపెన్.
Ongole పట్టణ దేవస్థాన శాఖ సభ్యులందరూ భోజనాల దగ్గరికి చేరుకోవాల్సిందిగా కోరుతున్నాను. భోజనాలు మొదలు పెట్టబోతున్నారు. అందరూ కూడా భోజనాల దగ్గర చేరుకొని ఒకరికొకరు పాల్గొని వచ్చిన వారందరికీ తృప్తిగా వడ్డించి వాళ్ళని ఆనందింప చేసిన నాయకుల సంఘీయులందరినీ మా ఫోన్ చేసుకున్న తర్వాత ఎవరు వెళ్ళండి. స్వామివారి అలంకరణ జరుగుతుంది. అలంకరణ జరిగిన తర్వాత మళ్ళీ ఒకసారి స్వామివారిని దర్శనం చేసుకొని స్వామివారి కృపకి విజయవాడ కోరుతున్నాం. మలబార్ గోపురంలో నుంచి మీరు అందరూ కూడా దీపం పెట్టున్నారు. అయిపోయిన తర్వాత దాని డ్రా ఉంది కాబట్టి డ్రాలో పాల్గొని
ఒకటేమో చామంతి, ఒకటి తులసి, ఒకటి తులసి, ఒకటి చామంతి బాగా కనబడాలి. బాయ్
అంతే అంతే ఇదే బాగా పుష్పాకం అవుతుంది. ఓకేనా? కరెక్ట్ బాడీకి
వెలిగించు అంతే.
నమస్కారం. ఈరోజు కందులూరు ఎర్రజర్ల మధ్యలో ఏర్పాటు చేసిన ఈ క్షౌరశాల సంఘం వారు, నాయ బ్రాహ్మణ క్షౌరశాల సంఘం వారు ఏర్పాటు చేసిన ఈ నాయ బ్రాహ్మణ వనభోజన కార్యక్రమాలకి, అలాగే మూడు వందల అరవై ఆరు శివలింగాల క్షీరాభిషేకానికి ఇచ్చేసిన నాయ బ్రాహ్మణ సోదరులందరికీ మా హృదయపూర్వక నమస్కారాలు. అలాగే ఈ కార్యక్రమం సహకరించిన ప్రతి నాయ బ్రాహ్మణ సోదరి సోదరిమణులకు మా క్షౌరశాల సంఘం తరపున, అలాగే మా నాయ బ్రాహ్మణుల తరపున వాళ్ళకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. నా పేరు నాదెండ్ల రాఘవరావు, ఆంధ్రప్రదేశ్ నాయ బ్రాహ్మణ వివాహ పరిచయ వేదిక రాష్ట్ర కన్వీనర్గా ఉన్నాను. ఈరోజు ongole పట్టణంలో మన నాయ బ్రాహ్మణ కమ్యూనిటీ ఆధ్వర్యంలో నాయ బ్రాహ్మణ కార్తీక వన సమారాధన ఈరోజు విశేషమైన రోజు. శివుడు పుట్టినటువంటి ఈ నక్షత్రంన మన వాళ్ళు మూడు వందల అరవై ఆరు శివలింగాలతోటి అభిషేకము, అదేవిధంగా మహా అర్చన చేయడం చాలా గొప్పగా ఆనందంగా భావిస్తున్నాము. ఈరోజు prakasham జిల్లాలో మన యొక్క నాయ బ్రాహ్మణ కమ్యూనిటీకి సంబంధించి అనేక సంఘాలు ఈరోజు ఈ కార్యక్రమానికి సపోర్ట్ చేసి అండగా నిలబడి ఆర్థికంగా కానీ అదేవిధంగా మనుషులుగా నిలబడి ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయం చేసినటువంటి మన నాయ బ్రాహ్మణ సోదరులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, రానున్న రోజుల్లో ఈ ongole పట్టణ క్షౌరశాల సంఘం ఇంకా ఇటువంటి మంచి కార్యక్రమాలు తీసుకొని మన యొక్క నాయ బ్రాహ్మణుల యొక్క అభ్యున్నతికి ముందుకు సాగాలని, అదేవిధంగా కొత్తగా ఎన్నికైనటువంటి ఈ నాయ బ్రాహ్మణ సంఘానికి మా యొక్క నాయ బ్రాహ్మణ ఉద్యోగ సంఘం, అదేవిధంగా నాయ బ్రాహ్మణ వివాహ పరిచయ వేదిక తరపున శుభాకాంక్షలు తెలియజేస్తూ, రా అదే అదేవిధంగా రానున్న రోజుల్లో ఈ యొక్క ongole పట్టణ క్షౌరశాల సంఘం అనేది రాష్ట్ర వ్యాప్తంగా మంచి మంచి కార్యక్రమాలు చేసి మంచి కార్యక్రమాల ద్వారా మన యొక్క సమాజానికి మంచి మెసేజ్ ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
VRNK గ్రీన్ సిటీ వెంచర్లు ఏర్పాటు చేయటం మాకెంతో అదృష్టము, ఎంతో సంతోషదాయకం. చాలా దిగ్విజయంగా జరిగిపోయింది. ఎటువంటి ఆటంకాలు, ఎటువంటి ఇబ్బందులు లేకుండా చాలా సంతోషంగా ఉంది. కమిటీ వారికి అందరికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాం.
కార్తీక మాస వన సమారాధన మా ongole పట్టణ క్షౌరశాల సంఘం నూతన కమిటీ ఎన్నికైన తర్వాత మేము చేయాలనుకున్న మొదటి కార్యక్రమం ఈ కార్తీక మాస వన సమారాధనలో మూడు వందల అరవై ఆరు శివలింగాలతో చేయటం మా క్షౌరశాల సంఘానికి, నాయ బ్రాహ్మణ సేవా సంఘానికి, సోదరులందరికీ మా హృదయపూర్వక మా ఘనతగా ఇది ఈరోజు అనుకుంటున్నాము. దీనికి ప్రథమంగా మా కమిటీ ఎన్నికైన తర్వాత మొదటి కార్యక్రమంగా మూడు ఒక కార్యక్రమం చేయాలనే ఉద్దేశంతో మేము పంతులు గారి దగ్గరికి వెళ్ళడం జరిగింది. సారు భారతుల శ్రీనివాస్ శర్మ గారిని కలిసిన తర్వాత సారు మూడు వందల అరవై ఆరు శివలింగాలతో శివుడు జన్మించిన నక్షత్రమైన ఈరోజు మంగళవారం పంతొమ్మిదో తారీఖు అద్భుతమైన రోజు అని చెప్పి ఈరోజు
అతను చెప్పినందువల్ల ఆ రోజున మేము దీన్ని ఎట్టయినా సరే తక్కువ రోజులైనా సరే దీన్ని ఘన విజయం చేయాలనే ఉద్దేశంతో ఈ చుట్టుపక్కల పరిసర ప్రాంతాలు నిరంతరంగా పదిహేను రోజుల నుంచి మా శౌర్యశాల సంఘ కమిటీ సభ్యులు అందరినీ కూడా ప్రతి ఇల్లు ఇల్లు డోర్ టు డోరు అన్ని ఇది సేకరించి ఇది మొత్తాన్ని ఈ విధంగా రావాల్సిందిగా కోరటం జరిగింది. వాళ్ళందరూ కూడా ఇదే కార్యక్రమానికి ongole పట్టణ శౌర్యశాల సంఘ సభ్యులు కావచ్చు, ఉద్యోగస్తుల సంఘాల వారు కావచ్చు, కళాకారుల సంఘం వారు కావచ్చు, వివిధ సంఘీయులు కావచ్చు, అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని దిగ్విజయంగా చేసినందుకు వారికి మా ongole పట్టణ శౌర్యశాల కమిటీ తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మొదటిగా సహకరించిన VRNK అధినేత వెంకట్రావు గారికి ధన్యవాదాలు తెలుసుకుంటున్నామండి. ఎందుకంటే వాళ్ళు ఈ కార్యక్రమం భోజన కార్యక్రమం ఏర్పాటు చేస్తానన్న తర్వాతే ఈ కార్యక్రమం మేము ఇంత ముందుకు జరగడానికి కారణమైంది. అదేవిధంగా అన్ని రంగాల్లో ఉన్న వాళ్ళు మా కార్యక్రమానికి సహాయ సహకారాలు అందించిన దాతలకి అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుసుకుంటున్నాను. దీంట్లో ఎటువంటి లోటుపాట్లు జరగకుండా ఏ జమా ఖర్చులు కూడా మొత్తం వచ్చి రేపు వచ్చేసి ఈ కార్యక్రమంలో ఇక్కడ చేయని కుదరలేదు కాబట్టి రేపు గ్రూపులో మేము అనౌన్స్ చేస్తామండి.